హాయ్ ఫ్యామిలీ మ్యాన్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మా ఇంట్లో ఇలా వైఫ్ లేదని చెప్పి నేనే బయటికి వెళ్ళి కిలో నాటు రొయ్యలు అయితే తెచ్చుకున్నాను. నాటు రొయ్యల రేట్ వచ్చేసరికి కిలో 350 రూపాయలు పడింది. 350 పడితే పడ్డది, కానీ నాటు రొయ్య తింటే అసలు మామూలు కూడదు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్. అదృష్టం కూడా ఉండాలి ఆ నాటు రొయ్య తినాలంటే, ఎందుకంటే నాటు రొయ్యకు ఉన్నంత టేస్ట్ పెద్ద పెద్ద రొయ్యలకి అయితే ఉండదు. సరే, నెక్స్ట్ మనం ప్రాసెస్ విషయానికి వెళ్ళిపోదాం. అల్లం చిన్నులపాయ పేస్ట్, కొబ్బరి వేసుకోండి, ఎక్కువ ఏమాకండి. ఆ తర్వాత చిన్నగా కోసుకున్న టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసి బాగా నూనెలో ఫ్రై చేసుకోండి. నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా చిటికెడు గరం మసాలా పౌడర్ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేసుకున్నారంటే చేదైతే వచ్చింది. ఆ తర్వాత తెలిసిన విషయమేగా మీకు, కొత్తిమీర, కారం వేసేసుకుని బాగా అయితే తిప్పుకోండి. ఎప్పుడు వైఫులు చేస్తేనే హస్బెండ్లు తినాలా, హస్బెండ్లు కూడా చేస్తే వైఫ్లు కూడా తినాలి. ఇదే కొత్త రూలు, లేడీస్ చేయటానికి ఉండదు ఇప్పటి నుంచి. నాకు తెలిసి మగవాళ్ళు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఆ తర్వాత ఫైనల్ టచ్ చూసారు, మన కూర ఎంత బాగా వచ్చిందో. నాకు తెలిసి నెక్స్ట్ లెవెల్ వచ్చింది. లేడీస్ వండితే టేస్ట్ వచ్చేది, మనం వండితే కూడా వచ్చింది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.